మంగళగిరి నియోజకవర్గంలో దాదాపు ఇక్కడ కూడా నూట యాభై కోట్ల రూపాయల వరకు ఖర్చు అయిందని. ఎవరైతే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఓటుకి నాలుగు వేలు ఐదు వేలు రూపాయలు పంచారనేది ప్రచారం. మరి లోకేష్ ఓటుకు మూడు వేల రూపాయలు పంచారనేది ప్రచారం. మరి ఈ రకంగా ఓటుకు నాలుగు వేలు ఐదు వేల రూపాయలు వాళ్ళు పంచితే దాదాపు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు లోకేష్ గారిని ఓడించడం కోసం పెట్టినటువంటి ఖర్చు వంద కోట్ల రూపాయల వరకు వెళ్ళిందని, లోకేష్ పెట్టినటువంటి ఖర్చు యాభై నుంచి అరవై కోట్లు అయిందని, అంటే నూట యాభై కోట్ల రూపాయలు దాటింది అనేది జరుగుతున్న ఒక ప్రచారం. అంటే ఒక్క మంగళగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వంద కోట్లు పైన పెట్టింది అని అంటే ఎంతటి ఎక్స్పెండిచర్ని ఓటుకి ఎంత పంచింది అనేది అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక పిఠాపురంలో కూడా పిఠాపురంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఓటుకు పదిహేను వందల రూపాయలు పంచారని, అంటే ఆయన అయితే ఆ డబ్బుల విషయంలో కానీ వాటి విషయంలో కానీ నేను ఇంటర్ఫీర్ కాను, నాకు సంబంధం లేదు, నేను పంచను అనే విధంగా ఆయన తప్పుకున్నాడట. అక్కడ ఎవరైతే ఆ ఎన్నికల పరిశీలన చూసినటువంటి ఎవరైతే వ్యక్తులు వారు కొంత ఇనిషియేట్ తీసుకొని చేశారు, కొంత పంపకం చేశారు అనేది ఎవరైతే అక్కడ మిగిలినటువంటి బాధ్యతలు చూస్తున్నారు చేశారనేది జరుగుతున్న అంశం. ఇక్కడ వంగా గీత కూడా మూడు వేలు నుంచి ఐదు వేలు వరకు పంచారట. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ పిఠాపురంలో కూడా వంద కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టింది. అంటే మంగళగిరికి ఒక వంద, పిఠాపురానికి వంద పెట్టడంతో మిగిలినటువంటి ఖర్చు ఎవరైతే యాభై యాభై కోట్లు వీళ్ళు పెడితే యాభైయో అరవయో ఎంత పెట్టినా నూట యాభై పైన ఉంది అనేది నడుస్తున్నటువంటి చర్చ.